Welcome to TJ 9 news. Kakinada జిల్లా జగ్గంపేట కిర్లంపూడి మండలం రాజుపాలెంలో అత్తింటి వద్ద తన కుమారుడితో కలిసి మౌన దీక్ష చేపట్టిన నాగ వెంకటలక్ష్మి అనే మహిళ 2001 సంవత్సరంలో వీరబాబు అనే వ్యక్తితో పెళ్లి చేసి బాబు పుట్టిన తర్వాత భర్త అత్తమామలకు తమకు సంబంధం లేనట్టు వదిలేశారు. భర్త ద్వారా తన కుమారుడికి చెందాల్సిన ఆస్తి మొత్తం కాజేస్తున్నారు. స్థానిక వైసీపీ నేత అండతో మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఏళ్ల తరబడి పోలీసుల చుట్టూ పెద్దల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదు. న్యాయం జరిగే వరకు ఇక్కడే కూర్చొని ఉంటా. నాగ వెంకటలక్ష్మి.
నీకు చిల్లి గవ్వ దక్కనివ్వను, నేను చంపేస్తానని చెప్పి అడుగుతున్నారండి. సంవత్సరం నుంచి మొత్తానికి దారుణంగా వీళ్ళ దగ్గర తిరుగుతూనే ఉన్నానండి. ఇప్పుడు ఇంట్లోకి వస్తే బయటికి గెంటేసి నా తోటికోడలిని చంపేస్తాను, ఇక్కడ నాకు మీటింగ్ పెట్టొద్దని చెప్తుందండి ఆవిడ. ఒక క్రిమినల్ లాయరు ఉన్నారండి, ఆయన జోగా శ్రీను అనే వ్యక్తి అండి. ఆయనే మొత్తం అంతా ఇక్కడ నన్ను ఆట కట్టిస్తున్నారండి. మొత్తం అంతా కూడా ఆయనే ఏమీ ఇవ్వకుండా చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చెప్పుకున్నా చెప్పుకోమనండి అని చెప్తున్నారండి ఆయన. నేను చాలా మంది పెద్ద మనుషుల దగ్గర తిరిగానండి. నేను గొల్లపాలెం స్టేషన్లో కంప్లైంట్ పెట్టానండి, ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టానండి. ఎక్కడ కూడా వీళ్ళు ఏమీ చేయట్లేదండి. అసలు నాకు న్యాయం చేయట్లేదండి. ఎక్కడికి వచ్చి నాకు ఆ జోగా శ్రీను గారు అడ్డుపడుతున్నారండి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ కూడా లెటర్ రాశానండి. నాకు సావైనా బతికిన ఈ రోజు ఏదైనా సరే నేను ఇక్కడే ఉంటాను. నేను నాకు న్యాయం చేసే వరకు నేను ఇక్కడే ఉండి ఇక్కడే చచ్చిపోతానండి. నేను అంతకన్నా నాకు ఏ మార్గం, నా కొడుకుని నేను 22 సంవత్సరాల నుంచి పోషించుకుంటున్నానండి. నేను పోషించలేకపోతున్నానండి. నా తండ్రి బెంగ పెట్టుకుని మంచాన్ని బట్టి చనిపోయారండి. ఇప్పుడు మా తల్లిగారని ఆవిడ కూడా మంచం పట్టేశారండి. నాకు ఎవ్వరూ దిక్కులేరండి. ఇలా నన్ను కోళ్ళకి చెప్పులు అరిగిలా తిప్పుతున్నారు. ఆ శ్రీను గారు ఎక్కడ తిరిగినా సరే చెప్పులు కోళ్ళు అరిగిపోతాయి కానీ ఆవిడకి ఏమి చిల్లి కావో దక్కదంటుందండి. మరి ఆయనకి నేను పెళ్లి చేసుకుని నేను ఆయనకి భార్యగా రాలేదండి. నాకు ఆయన లాయర్ అండి, ఒక క్రిమినల్ లాయర్ అండి. ఆయన వైసీపీ లీడర్ అండి. ఆయన ఎవరు పిలిచినా, గీత గారు పిలిచినా, ఎవరు పిలిచినా ఎక్కడికే రావట్లేదండి. మెయిన్ అంతా మొత్తం ఆయనే చేస్తున్నారండి మొత్తం నాకు. మా మామగారు కూడా ఏమి ఇవ్వను, నువ్వేం పీక్కుంటా పీక్కొని మంచం మీద పడుకుని అసలు నుంచి కూడా కదలట్లేదండి. మా తోడుకోలు బయటకి గెంటేస్తుందండి, ఇంట్లో కూడా రానివ్వట్లేదండి. మా మధ్య గారు మా మామగారు అవి కూడా ఎవరు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వట్లేదండి. దయచేసి రాజకీయ నాయకులు కూడా నాకు ఎవరు న్యాయం చేయదు. ఇప్పటికైనా నాకు న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ సార్ కానీ లోకేష్ గారు కానీ నేను అందరికీ నేను నమస్కరించుకుని చెప్పుకుంటున్నానండి. నా గోడు.
మీకు ఇబ్బంది ఎలా ఉందో నిన్న న్యాయం జరిగే వరకు నుంచి
నేను చాలా మంది పెద్ద మనుషుల దగ్గర తిరిగానండి. నేను గొల్లపాలెం స్టేషన్లో కంప్లైంట్ పెట్టానండి, ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టానండి. ఎక్కడ కూడా వీళ్ళు ఏమీ చేయట్లేదండి. అసలు నాకు న్యాయం చేయట్లేదండి. ఎక్కడికి వచ్చి నాకు ఆ జోగా శ్రీను గారు అడ్డుపడుతున్నారండి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ కూడా లెటర్ రాశానండి. నాకు సావైనా బతికిన ఈ రోజు ఏదైనా సరే నేను ఇక్కడే ఉంటాను. నేను నాకు న్యాయం చేసే వరకు నేను ఇక్కడే ఉండి ఇక్కడే చచ్చిపోతానండి. నేను అంతకన్నా నాకు ఏ మార్గం, నా కొడుకుని నేను 22 సంవత్సరాల నుంచి పోషించుకుంటున్నానండి. నేను పోషించలేకపోతున్నానండి. నా తండ్రి బెంగ పెట్టుకుని మంచాన్ని బట్టి చనిపోయారండి. ఇప్పుడు మా తల్లిగారని ఆవిడ కూడా మంచం పట్టేశారండి. నాకు ఎవ్వరూ దిక్కులేరండి. ఇలా నన్ను కోళ్ళకి చెప్పులు అరిగిలా తిప్పుతున్నారు. ఆ శ్రీను గారు ఎక్కడ తిరిగినా సరే చెప్పులు చెప్పులు కోళ్ళు అరిగిపోతే కానీ ఆవిడకి ఏమి చిల్లి కావో దక్కదు అంటుందండి. మరి ఆయనకి నేను పెళ్లి చేసుకుని నేను ఆయనకి భార్యగా రాలేదండి. నాకు ఆయన లాయర్ అండి, ఒక క్రిమినల్ లాయర్ అండి. ఆయన వైసీపీ లీడర్ అండి. ఆయన ఎవరు పిలిచినా, గీత గారు పిలిచినా, ఎవరు పిలిచినా ఎక్కడికే రావట్లేదండి. మెయిన్ అంతా మొత్తం ఆయనే చేస్తున్నారండి మొత్తం నాకు. మా మామగారు కూడా ఏమి ఇవ్వను, నువ్వేం పీక్కుంటా పీక్కొని మంచం మీద పడుకుని అసలు నుంచి కూడా కదలట్లేదండి. మా తోడుకోలు బయటకి గెంటేస్తుందండి, ఇంట్లో కూడా రానివ్వట్లేదండి. మా మద్దగారు మా మామగారు అవి కూడా ఎవరు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వట్లేదండి. దయచేసి రాజకీయ నాయకులు కూడా నాకు ఎవరు న్యాయం చేయదు, ఇప్పటికైనా నాకు న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ సార్ కానీ లోకేష్ గారు కానీ నేను అందరికీ నేను నమస్కరించుకుని చెప్పుకుంటున్నానండి నా గోడు.
నా పేరు మద్దాల దత్త వెంకటరామకృష్ణ అండి. మా నాన్నగారి పేరు మద్దాల వీరబాబు అండి. మా అమ్మగారికి ఇచ్చి పెళ్లి చేశారండి. అప్పటి నుంచి మమ్మల్ని చూడట్లేదండి. పెళ్ళైన కాడి నుంచి అసలు చూడట్లేదండి. 20 సంవత్సరాల నుంచి ఇంటి చుట్టూరు తిరుగుతున్నామండి. మమ్మల్ని అసలు లోపలికి కూడా రానివ్వట్లేదండి. అసలు ఆస్తి ఏం రాయట్లేదండి మాకు. వీళ్ళు చాలా బతకడం మేము చాలా కష్టాలండి. చాలా అప్పులు చేస్తామండి. చదువుకోవడానికి కూడా స్తోమత లేదండి. ఓ రోజు పనిలోకి వెళ్తానండి, ఓ రోజు ఇంట్లో పోషిస్తానండి. మధ్యలో ఈ లాయర్ జోగ శ్రీకాంతరావు అంతా చేస్తున్నాడండి. అసలు వైసీపీ లీడరు మమ్మల్ని మీకు చెల్లి గవ్వ కూడా రాదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారండి.
మీరు తీసుకోమంటున్నారా?
ఏం పీక్కుంటారో పీక్కోమన్నారండి. ఇంట్లో కూడా ఇప్పుడు బయట లోపలికి కూడా రానివ్వలేదండి. బయట కూర్చున్నామండి, బయట కూడా కూర్చోద్దు అంటున్నారండి. నేను పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, హోమ్ మినిస్టర్ అనిత గారికి రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీ తరపున, మీ కూటమి తరపున న్యాయం జరగాలని. మేము చాలామంది కూటమి నాయకులు ఇంటికి వెళ్ళామండి. అసలు మాకు అసలు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదండి. కూటమి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళని
సావే న్యాయమని మేము ఇక్కడ కూకున్నామండి.
నవీన్ గారు
మేము ఇక్కడే కూకుంటామండి. ఇంకా ఏ
సావే న్యాయం.
చావైనా బతికైనా ఇక్కడ కూర్చుంటాం.
సావైనా బతికైనా ఈ రోజు ఇక్కడేనండి. మాకు కూటమి ప్రభుత్వం స్పందిస్తుందని, మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.